Hi friends, I am Sirisha. Welcome back to Red Doll Cooking and Vlogs. Friends, మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి kyapsikam masala curry అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కర్రీ అనేది రైస్, చపాతీ, నాన్, పుల్కా దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక హాఫ్ కప్ పల్లీలు వేసేసుకొని వేయించుకుందాము. పల్లీలు అయితే వేగిపోయాయండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని వేయించుకుందాము. నువ్వులు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కింది. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు తప్పకుండా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం ఆవాలు వేసేసుకుందాము. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఒక టమాటో తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ పీసెస్ని యాడ్ చేసుకుందాము. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక 3 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే టమాటో, ఆనియన్, క్యాప్సికమ్ అనేది బాగా ఉడుకుతుంది ఆయిల్లో. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఇంతకుముందు వేయించుకున్న పల్లీలు, నువ్వులు ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసుకుందాము. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొన్ని అల్లం ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు వీటిని మెత్తని ప్యూరీలాగా చేసుకోవాలండి. ఇవైతే ఆయిల్లో బాగా వేగిపోయాయండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకుందాం. 1 టీ స్పూన్ ధనియా పౌడర్. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. లిడ్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందామండి. మనం వేసిన మసాలాలన్నీ క్యాప్సికమ్ ముక్కకు పడుతుంది. మనం ఇంతకుముందు ప్యూరీ చేసుకున్న మసాలా ఉంది కదండి, అది ఇప్పుడు ఇందులో వేసుకుందాము. ఇలా మొత్తం వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాము.
నెక్స్ట్ ఇందులో ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఇది వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మనం ఇంత ముందుకు మిక్సీ జార్లో పల్లీలు నువ్వులు వేసుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఇందులో గరం మసాలా యాడ్ చేసుకుందాము. అలాగే కొంచెం కసూరి మేతి కూడా వేసుకుందాము. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని కూరలో నుంచి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పైకి తేలుతుంది, కర్రీ కూడా రెడీ అయినట్టుంది. వావ్, చూసారా, ఇలా పైకి తేలాలి ఆయిల్, అలా అయితే కర్రీ రెడీ అయినట్టు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, kyapsikam masala curry సూపర్ టేస్టీగా ఉంటుందండి. దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన Red Doll Cooking and Vlog ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, see you all, bye bye. Thank you for watching this video.